ఏపీఎస్పీడీసీఎల్ టౌన్ రూరల్ డివిజన్ల నూతన భవన సముదాయాన్ని Tirupati ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు, Chandragiri ఎమ్మెల్యే నానీలు సోమవారం సంయుక్తంగా ప్రారంభించారు. తిరుచానూరు రోడ్డులోని పాత భవనం ఆవరణలోనే నూతన భవనాన్ని రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ భవనంలో Tirupati, Chandragiri, Srikalahasti, Satyavedu లోని కొన్ని ప్రాంతాల అధికారులు విధులు నిర్వహించనున్నారు. Tirupati, Chandragiri, Srikalahasti ఉమ్మడిగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. ముఖ్యంగా Tirupati రూరల్ ప్రాంతం ట్విన్ సిటీస్ తరహాలో అభివృద్ధి చెందుతున్నాయని ఆయన చెప్పారు. Tirupati జిల్లాలో ముఖ్యంగా Tirupati పరిసర ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయాలు లేకుండా అందించాలంటే కొత్త విద్యుత్ సబ్స్టేషన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. ప్రజల నుంచి విద్యుత్తుకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చిన వెంటనే పరిష్కరించాలని ఆయన అధికారులను కోరారు. కాగా రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినా విద్యుత్ ఛార్జీలను ఎన్డీఏ ప్రభుత్వం పెంచలేదని Chandragiri ఎమ్మెల్యే పులివ‌ర్తి నానీ చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు విద్యుత్ ఛార్జీలను పెంచలేదని ఆయన తెలిపారు. గతంలో ఆరు నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెరిగేవని ఆయన చెప్పారు. సోలార్ విద్యుత్ వినియోగం పెంపుదలకు ప్రజలు పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. అంతరాయాలు లేని విద్యుత్తును అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన చెప్పారు. ఇలా ఉండగా ఎస్సీ సురేంద్రబాబు మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవలో ఉద్యోగులు ఈ నూతన భవనం నుంచి సేవలందిస్తారన్నారు. స్మార్ట్ సిటీలో భాగంగా Tirupati లో వంద కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్లో విద్యుత్ కేబుళ్లు వేసినట్లు తెలిపారు. రూయా ఆసుపత్రి ఆవరణలో జరిగిన అగ్ని ప్రమాదంలో విద్యుత్ శాఖకు ఇరవై లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్లు ఆయన తెలిపారు. Tirupati లో ఎవరైనా కేబుల్స్ వేయాలంటే తప్పనిసరిగా మున్సిపల్, విద్యుత్ శాఖల నుంచి అనుమతి పొందాలని ఆయన స్పష్టం చేశారు. నగరం అందాన్ని దెబ్బతీస్తున్న కేబుళ్లను వెంటనే కేబుల్, ఇంటర్నెట్ ఆపరేటర్లు తొలగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో C G M Varakumar, E E operations town division Chandrasekhararao, E E rural Chinnareddappa, construction E E Tirupati Balaji, Tirupati Chandragiri కి చెందిన ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ పది నెలల కాలంలో రాష్ట్రం ప్రగతి పదంలో ఏ విధంగా వెళ్తుందో మీకు అందరూ తెలుసు. దానిలో భాగంగా ఈరోజు ఇప్పుడే మన సీనన్న గారు చెప్పిన విధంగా గతంలో ఎప్పుడూ ఉన్న ఎలక్ట్రికల్ డిఈల ఆఫీసులు ఈరోజు నూతన బిల్డింగ్లో వచ్చేదానికి కారణం ప్రగతి పదంలో ఏ విధంగా రాష్ట్రం పోతా ఉండేది ఇది ఒక నిదర్శనం. ఈరోజు Tirupati కానీ, చంద్ర నియోజకవర్గం కానీ, కాళహస్తి నియోజకవర్గం పార్టీ కానీ సంబంధించిన డిఈల ఆఫీసులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న దానికి సిఎండి గారికి కానీ, సిఈ గారికి కానీ, ఎస్సీ గారికి కానీ, ఈలు కానీ, ఏ ఏడీ ఏడీలకు కానీ, డిఈలకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున Tirupati చంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేల తరఫున కూడా వాళ్ళకి అందరికీ కూడా శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గతంలో ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కసారి కరెంటు రేటు పెరుగుతూ ఉంటే ఈరోజు అది లేకుండా రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఎలక్ట్రిసిటీ పైన అధికారుల పైన కానీ కన్జ్యూమర్ల పైన కానీ ఒత్తిడి లేకుండా ఈరోజు చేస్తున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా సోలార్ పవర్ పవర్ తరపున కూడా సెంట్రల్ సబ్సిడీ కింద కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి పైన పెట్టుకునేదానికి కూడా చేస్తున్నారు. దీనిలో కూడా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతూ ఉంది, Tirupati లో కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా చూసి ఆ సోలార్కు కూడా వెళ్ళి సబ్సిడీని తీసుకుంటూ ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ హోటల్స్ ఉండే ఉండే చోట కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు వారికి సూచనలు ఇస్తూ కన్జ్యూమర్కి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడున్న స్థానిక ఎలక్ట్రికల్ అధికారులు అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు బాగా గాడిలో ఉంది. ఇదే విధంగా ముందుకు పోయి రాబోయే కాలంలో ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉండాలని కూడా కోరుకుంటూ విరమించుకుంటున్నాం.
రూరల్ మండలం మొత్తం కూడా కలిసి Tirupati నగరంలో Tirupati అర్బన్ మరియు రూరల్ కాళహస్తి కాళహస్తిలో కూడా కొంత భాగం దీనికి కలిసి కలిసి ఉండడం, ముగ్గురు కూడా మూడు నియోజకవర్గాలు Tirupati కి అనుసంధానంగా ఉన్నాయి. ఒక పక్క చంద్రగిరి, ఒక పక్క కాళహస్తి, మూడు నియోజకవర్గాలు కలిపి Tirupati శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నుంచి కట్టిన ఆఫీస్ని వేరే ఆ విధాలుగా దాన్ని ఉపయోగించుకొని కొత్తగా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో Tirupati urban electricity engineer executive engineer office, అదేవిధంగా రూరల్ కాళహస్తి కలిసి కింద ఇంకొక ఆఫీస్ కూడా పెట్టుకోవడం, గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోరు Tirupati లోనే ఉండడం Tirupati అభివృద్ధికి దోహదపడుతుంది. అందరూ కూడా ఎస్సీ గారు, సిఎండి గారు, ఈఈ గారు, అన్ని రకాల ఉద్యోగస్తులు అందరూ కూడా Tirupati లోనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉండడం, Tirupati నియోజకవర్గంలోనే ఉండడం చాలా సంతోషం. ఏది ఇబ్బందులు వచ్చినా, ఎక్కడ అంతరాయం, పవర్ అంతరాయం కలిగినా వెంటనే స్పందించి ఎటువంటి ప్రజలకు అసౌకర్యం లేకుండా చూ చూడాలనేసి కూడా అధికారులు కోరుకుంటున్నాను. Tirupati Tirupati రూరల్ చాలా శరవేగంతో ఇటు ఒక పక్క అపార్ట్మెంట్లు, ఒక పక్క కమర్షియల్ కాంప్లెక్స్లు, ఇట్లా ఇండస్ట్రియల్ అన్నీ కూడా అవుతూ ఉన్నాయి. దీనికి కావాల్సిన పవర్ సప్లై కూడా ముందు ఆలోచనలతోనే ఆలోచించి మీరు అందరూ కూడా ఎలక్ట్రిసిటీ అధికారులు కోరుకునేది, మీరు కూడా ముందు ఆలోచనలతో Tirupati కి ఒక ప్రణాళిక చేయండి.